నమస్తే, నేను సిరి. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే చాలా వరకు పరువు హత్యలే కావచ్చు, లేకపోతే అక్రమ సంబంధాలతోని ఆపోజిట్ పార్ట్నర్ని చంపడమే కావచ్చు, ఇలాంటివి చాలా వరకు అయితే జరుగుతున్నాయి. అదే క్రమంలో వరంగల్లో కూడా ఒక ఇన్సిడెంట్ అయితే చోటు చేసుకుంది. ప్రముఖ అంటే అక్కడ doctor sumanth reddy అనే డాక్టర్ని వైఫే తన ఎవరైతే ప్రియుడున్నారో తనతో కలిసి చంపించడం జరిగింది. మొత్తానికైతే సుమంత్ రెడ్డి అయితే చనిపోవడం జరిగింది. అసలు ఇలాంటి కేసులు ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు ఇలాంటి ఆలోచనలో వెళ్తున్నారు అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే సుమంత్ రెడ్డి గారు ఆయన ప్రముఖ డాక్టర్, అక్కడ వరంగల్లో మంచి పేరు ప్రతిష్ట అంతవరకు ఉంది, అన్ని రకాలుగా ఎలాంటి లోటు లేదు. ప్రేమించి మరి పెళ్లి చేసుకున్నారు. కానీ అయినా కూడా తన బా ప్రేమించి పెళ్లి చేసుకున్న తనే చంపేస్తుందని చెప్పేసి ఎవరు అనుకోరు. కానీ తను మాత్రం తనకి ఎముడుగా మారిపోయి తనని చంపించిన వైనం. కొన్ని రోజులు చికిత్స పొందుతూ తనైతే ఇప్పుడు చనిపోవడం జరిగింది. అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ప్రేమించిన భార్య ఇలా చేస్తుంది, ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య ఇలా చేస్తుంది అని అనుకోవట్లేదు అని అన్నారు. ప్రేమించిన భార్య అయినా చేయొచ్చు, పెద్దలు కుదిర్చి చేసిన భార్య అయినా చేయొచ్చు. ఒక మనిషిని ఒక మనిషి ఇలా చెయ్యాలి అని అనిపించినప్పుడు ఇక్కడ బంధాలతో పని లేదు, భర్త లేకపోతే ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ అనేది లేదు. అసలు ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి, ఇలా ఇంత కర్కశంగా ఎలా ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ పాయింట్. ఇప్పుడు అసలు భార్యాభర్తల సంబంధాల్లో ఏమి చోటు చేసుకుంటున్నాయి అనేది ప్రధానంగా ఆలోచించాల్సింది. ఇప్పుడు మనం పెళ్లి చేసుకునేటప్పుడు హిందూ మ్యారేజెస్ ప్రకారం కావచ్చు, క్రిస్టియన్ మ్యారేజ్ ప్రకారం కావచ్చు, ముస్లిం మ్యారేజ్ ప్రకారం కావచ్చు, ఎవరైనా ఏమ ఏమనుకుంటారు? ఒకరికొకరికి అండ, ప్రేమ, అభిమానం, గౌరవం, ఒకరికి అవసరమైనప్పుడు ఒకరు నిలబడటం, ఒకరు కుటుంబం కోసం ఎవరికి వీలైంది వాళ్ళు, ఎవరికి చేయగలిగింది వాళ్ళు కంట్రిబ్యూట్ చేసుకోవడం, ఇదే కదా కుటుంబం అంటే.
అవును అవును.
పెళ్ళికి అర్థం ఇదే కదా. ఇద్దరు కలిసి పిల్లల్ని కనడం, ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేయటం, బాధ్యతలు ఇవే కదా.
బాధ్యతలు,
ఇంతకంటే వేరే ఏముండవు కదా. మరి ఇవి కాకుండా ఏం వస్తున్నాయి ఈ ఈ మధ్యలో, ఈ ఈ భార్యాభర్తల మధ్యలో ఏం వస్తున్నాయి? ఎందుకు వేరే వాళ్ళకి అట్రాక్ట్ అవుతున్నారు? భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు అంటే సరైన సమయం ఇచ్చుకోకపోవటం ఒకరికొకరు, అలాగే పెళ్ళికి ముందు చెప్పిన మాటలు ఏవైతే ఉంటాయో, మా ప్రా ప్రామిస్లు కావచ్చు,
కానీ అంటే ప్రామిసులు చేయడం అలాంటివి.
ఇది నాకు నచ్చలేదు అంటే ఇది నేను మార్చుకుంటాను. ఇప్పుడు ప్రొఫెషన్ ఉంది, ఆమె చేసే ప్రొఫెషను అతనికి నచ్చలేదు, మరి నాకు ఈ ప్రొఫెషన్ నచ్చలేదు, పెళ్లి తర్వాత మరి ప్రొఫెషన్ మార్చుకుంటావా అంటే, నువ్వు మార్చుకోదలుచుకోకపోతే పెళ్ళికే ఒప్పుకోవద్దు. ఎందుకంటే ప్రొఫెషన్ మార్చుకోవడం అనేది నీ ఇష్టం పూర్తిగా, కానీ మా పెళ్లి కోసం మార్చుకుంటానని చెప్పటం ఒక రకంగా మోసం చేయటమే. ప్రొఫెషన్స్ మార్చుకునే విషయంలో కావచ్చు, లేకపోతే ఏమైనా ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ కండిషన్ జనరేషన్ ఎట్లా ఉందంటే, పెళ్ళికి ముందు నీకేమి రిలేషన్స్ ఉన్నాయి అనేది అప్రస్తుతం. ఇంతకుముందు ఎలా ఉండేవాళ్ళు అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సాగినా సాగకపోయినా పెళ్ళికి ముందు ఏ రిలేషన్స్ ఉండకూడదు అని కోరుకునేవాళ్ళు. ఇప్పుడు అది ఏ స్థాయికి వచ్చిందంటే ఉన్న పాతవి పాతవి past is past, పెళ్లి తర్వాత మటుకు ఒకరికొకరు కట్టుబడి ఉందాము అనేది ఒక
ఉన్నా పర్లేదు, past is past లాగా. నిజంగా మేడం అది నడుస్తుంది ఇప్పుడు.
నడుస్తుంది ఇప్పుడు. కానీ దురదృష్టవశాత్తు ఏమవుతుంది అంటే ఆ పాత రోజుల్లో వ్యవహారమైనా ఈ రోజుల్లో వ్యవహారమైనా పెళ్ళికి ముందు సంగతి సంగతి పక్కన పెట్టి పెళ్లి తర్వాత ఇలాంటివి వస్తున్నాయి అన్నప్పుడు సహజంగా ఒక జల అసూయ కావచ్చు, లేకపోతే వీళ్ళు నా మనుషులు నా మనుషుల మీద ఇంకొకళ్ళకి హక్కు ఎలా ఉంటుంది అని కానీ ఇవి రావడం సహజం. ఈ వచ్చిన క్రమంలో ఏం ఏం జరుగుతుంటుంది, ఏంటిలా నాకు ఇంత అన్యాయం చేస్తావా నువ్వు, ద్రోహం చేస్తావా, లేకపోతే నా ఇవన్నీ తెలిస్తే నా పరువు ఏం ఏమవుతుంది, ఇట్లా ఒక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. భార్య భర్త అయితేనేమో నా పరువు అని మాట్లాడతారు, భార్య అయితే నా భద్రత ఏమైపోతుంది, పిల్లల బాధ్యత పిల్లల బాధ్యత ఏమైపోతుంది, పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది అని భార్య వైపు నుంచి, భర్త వైపు నుంచి ఈ విధంగా.
భవిష్యత్ ఏమైపోతుంది.
ఇప్పుడు ఏమైపోయింది, భవిష్యత్తు గురించి ఆలోచించాల్సినంత పరిస్థితుల్లో స్త్రీలు లేకుండా వాళ్ళు ఎంతో కొంత డబ్బులు సంపాదిస్తున్నారు, భర్త మీద ఆధారపడే అవసరం ఉండట్లేదు, అవసరమైతే పిల్లలను కూడా మేము పెంచుకోగలము అనే ఒక ధీమా అయితే వచ్చింది.
అవును,
ఇప్పుడు ఇలాంటప్పుడు వీళ్ళ వివాహేతర సంబంధాల గురించి భర్త ప్రశ్నించిన, భర్త వివాహేతర సంబంధాల గురించి అంటే నేను మగాణ్ణి, నాకు వివాహేతర సంబంధాలు ఉన్న తప్పు లేదు, సొసైటీలో యాక్సెప్టెన్స్ ఉంది అని అతను ఫీల్ అయినా క్లాష్. ఈ క్లాష్లు ఎక్కడి దాకా వెళ్తున్నాయి అంటే మంచిగా మాట్లాడుకుని మంచిగా విడిపోతే బాగుండు, విడాకులు తీసుకొని ఎవరి దారిని వాళ్ళు.
అంటే విడాకులు తీసుకొని
ఇప్పుడు కలవనప్పుడు ఎందుకు కలిసి ఉండాలి?
అంతే.
కలిస్తే కలిసి ఉండండి, సంతోషమే ఎవరికైనా
అంటే అట్లాంటి పని పక్కకు పెట్టేసి మళ్ళీ పిల్లల కోసం కలిసి ఉండడమో లేకపోతే మీకోసం కలిసి ఉండడమో ఉంటే అయిపోతుంది.
అయిపోతుంది.
మరి ఇంత మార్పు వచ్చింది కదా సమాజంలో, దాదాపు ఒక నూట యాభై ఏళ్లలో రాని మార్పులు గత ముప్పై ఏళ్లలో బాగా మార్పులు వచ్చేసినాయి. అంటే స్త్రీలు ఎక్కువ చదువుకోవటం వల్ల కావచ్చు, లేకపోతే బయట ప్రపంచానికి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల కావచ్చు, అలాగే స్త్రీకి ఒక రూలా, పురుషుడికి ఒక రూలా, అతనికి ఎక్కువ ఏం అతనికి కొమ్ములు ఉన్నాయా, తప్పు ఎవరు చేసినా తప్పే, అతను తప్పు చేస్తే నేను సహించినప్పుడు నేను తప్పు చేస్తే అతను ఎందుకు సహించడు, అసలు ఇది తప్పుగా కూడా అనుకోకపోవటం, ఇవన్నీ వచ్చేసినాయి ఈ ముప్పై ఏళ్లలో.
రూల్. అవును. రైట్.
అంటే అసలు ఈ
అంటే ఈక్వాలిటీ ఈక్వాలిటీ అని చెప్పేసి మనము అంటే మహిళలు తప్పు మార్గంలోకి వెళ్ళిపోయారంటారా మేడం?
నేను అలా అన్నాను, నేను ఒప్పుకోను అసలు ఆ మాటకి. ఎవ్వరు వెళ్ళినా సరే ఒక వడంబడిక ద్వారా, ఒక పెళ్ళి అనే ఒక వడంబడిక ద్వారా వచ్చిన తర్వాత పురుషుడు వెళ్ళినా తప్పే, స్త్రీ వెళ్ళినా తప్పే. కాకపోతే ఇంతకు ముందు కంటే స్త్రీలు ఎక్కువ ప్రశ్నించగలుగుతున్నారు. ప్రశ్నిస్తే తప్పే ఉంది, అది తప్పుతో కాదు కదా. ఇప్పుడు వంద మంది పురుషుల్లో ఒక ముప్పై మంది పురుషులు ఇలా నాకు ఈ భార్య నచ్చలేదు, సొసైటీ కూడా నన్నేం అనదు కాబట్టి నా భార్యకి నన్ను వ్యతిరేకించగలిగే ఆర్థిక స్తోమత లేదు, మాట్లాడగలిగే ధైర్యం లేదు కాబట్టి నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను అనే పురుషులు ఒక ముప్పై మంది ఉన్నారు. కానీ ఇలాగే స్త్రీలు అంత స్థాయిలో స్త్రీలు లేరు.
రైట్.
కానీ మన సమాజం కూడా ఎలా అలవాటు పడిపోయిందంటే, ఇది పురుషుడు చేస్తే దాని అదొక పెద్ద వాయిస్ కాదు, అదొక పెద్ద విషయం కాదు. అదే స్త్రీ చేస్తే మనం బుగ్గలు నొక్కుంటాం, స్త్రీలు ఎట్లా చేస్తారు ఇట్లా అని. ఈ ప్రశ్న నేనేమంటానంటే, స్త్రీ చేసినా పురుషుడు చేసినా ఎవరు చేసినా తప్పే.
రైట్.
మానవ మానవ విలువలు, ఒక మనిషి ఇంకొక మనిషిని చంపే అవకాశం ఉండొద్దు, అలాంటి అవసరమే రావద్దు, అలాంటి ఆలోచనే రావద్దు. పురుషుడు స్త్రీని చంపొద్దు, స్త్రీని పురుషుడు చంపొద్దు. ఇప్పుడు మొన్న ఆడెవడో కుక్కర్లో పెట్టి చేశాడు మీర్పేట ఘటన, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకోటి ఇంకొకళ్ళు ఇంకోటి చేస్తున్నారు.
మీర్పేట ఘటన.
ఎవరు చేసినా తప్పే, స్త్రీ చేసినా తప్పే, పురుషుడు చేసినా తప్పే. దీ వీటన్నిటికన్నా మనం ఇప్పుడు ఈ ప్రజెంట్ సుమంత్ రెడ్డి కేసు చూసుకుంటే, వీళ్ళు ఒక చర్చిలో పరిచయం అయి పెళ్లి చేసుకున్నారు, హ్యాపీ బాగుంది.
అవును.
ఆ అమ్మాయికి ఏదో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, థైరాయిడ్ అట్లాంటివి ఏవో లైఫ్ స్టైల్ డిసీజెస్ ఉన్నాయి. దాంతో ఆమెకు పిల్లలు పుట్టట్లేదు, ఆమె కాస్త డిప్రెషన్కి కూడా లోనైనట్లు అనిపిస్తుంది. అందుకని ఆయన ఏంటంటే వరంగల్లో కంటే కూడా సంగారెడ్డి వచ్చి, సంగారెడ్డిలో ఆయన వరంగల్ సంగారెడ్డి పెద్ద ఓ దూరం కాదు కాబట్టి ప్రాక్టీస్ ఇక్కడ చేసుకుంటూ ఈవిడ్ని ఈవిడికి కొంచెం పిల్లలు పుట్టేలాగా జిమ్ములు జాయిన్ చేసి కొంచెం వెయిట్ తగ్గడం ఇట్లాంటివన్నీ చేద్దాము అని ఆయన ఏదో ప్రయత్నం చేశాడు.
జిమ్ జిమ్లో జాయిన్ చేశారు.
చేస్తే ఆ జిమ్ ట్రైనర్ తోటి ఈమెకి పరిచయం ఏర్పడింది.
రైట్.
ఏర్పడి బహుశా నేను అనుకోవటం వరంగల్లో కూడా ఇట్లాంటిది ఏదో ఉంటేనే ఆయన సంగారెడ్డికి మార్చు మార్చుండొచ్చు
మార్చి ఉండొచ్చు. అంటే ముందే తెలిసుండి ఆమెను ఏమనలేక ఇక్కడి వరకు తీసుకొచ్చి ఉండొచ్చు.
ఉండొచ్చు. మరి ఇలాంటి సందర్భంలో ఆయన మందలించి మళ్ళీ వరంగల్కి తీసుకొచ్చారు.
హ్మ్.
వరంగల్కి తీసుకొచ్చినప్పుడు వరంగల్లో మళ్ళీ ఆ స్నేహం అలాగే కొనసాగుతుండేసరికి ఇతను పదే పదే ప్రశ్నిస్తున్నాడు సుమంత్ రెడ్డి.
హ్మ్.
ప్రశ్నిస్తుంటే ఆవిడ ఏముందంటే సింపుల్గా నాకు విడాకులు ఇచ్చేయండి.
ఓకే. ఆ!
విడాకులు ఇచ్చేసి ఉంటే పేచి ఉండేది కాదు,
హ్మ్. అయితే డా doctor sumanth reddy గారే ఇవ్వనన్నారా మరి?
ఇవ్వనన్నారు.
ఓకే. హ్మ్.
విడాకులు ఇవ్వననేసరికి ఈవిడికి ఏమైనా సరే ఈ అడ్డు వద్దు, అడ్డు తొలగించుకోవాల్సిందే, అసలు నాకు ఈ మనిషి వద్దు అంటే అంత వద్దనుకునే స్థాయిలోకి ఆ అమ్మాయి వెళ్ళింది అన్నప్పుడు ఇతను ఎందుకు అసలు ఆ అమ్మాయిని భరించాల్సిన అవసరం ఏంటి, ఆ అమ్మాయితోనే ఉండాల్సిన అవసరం ఏంటి అంటే ఏమన్నా ఆర్థిక కోణం ఏమైనా ఉందా దీంట్లో?
హ్మ్.
ఇప్పుడు ఆవిడ తరఫున ఏమన్నా ఆస్తులు వచ్చి ఉండొచ్చు, కానీ లేకపోతే ఈయన సంపాదించినవి ఆవిడ పేరు మీద పెట్టడమో ఏదో సంథింగ్ ఏదో ఉంది అక్కడ.
ఆస్తులొచ్చే అవకాశం. ఆ పేరు మీద
ఇప్పుడు పూర్తిగా ఏ హత్యకైనా రాగద్వేషాలు వల్లనే హత్యలు జరుగుతాయని అనుకోను నేను, దానికి కొంత ఆర్థికం కూడా
ముడిపడి ఉంటది.
ముడిపడి ఉంటుంది. నీ అలాంటప్పుడు ఏంటంటే నేను ఒకటే కోరుకుంటున్నా, ఇది పురుషులైనా స్త్రీలైనా మీకు మీ భార్య నచ్చలేదు, భార్యతో పొసగట్లేదు, ఇది రిజాల్వ్ కాదు, పరిష్కారం కాదు అనిపించినప్పుడు ప్రశాంతంగా విడాకులు తీసుకో.
హ్మ్. ఇప్పుడు కో కోర్ట్‌లో కూడా మనకు అన్ని యాక్సెస్ ఫ్రీ అంటే ఈజీ అయిపోయాయి. వద్దనుకున్నప్పుడు కూడా తొందరనే మనకు విడాకులు కూడా వస్తున్నాయి. మ్యూచువల్ ఆహ్, డైవర్స్ కూడా వస్తున్నాయి.
మ్యూచువల్ కేసుకుంటే చాలా ఫాస్ట్గా అసలు ఈ మధ్య సుప్రీంకోర్టు అయితే ఏం చెప్పిందంటే మ్యూచువల్ కేస్తే అసలు మూడు నెలలు ఆరు నెలలు ఆగాల్సిన అవసరం ఏంటి, మూడు నెలలు ఆగాల్సిన అవసరం ఏంటి, ఎలాగో ఇద్దరు ఇష్టపడే వచ్చారు కాబట్టి ఇంకా కౌన్సిలింగ్లో అవన్నీ కూడా అవసరం లేదు, ఇచ్చేసేయండి విడాకులు అంటుంది కోర్టు కూడా.
హ్మ్.
అలాంటప్పుడు విడాకులు తీసేసుకుంటే అయిపోయేది కదా. ఇప్పుడు చూడండి, సుమంత్ రెడ్డి చనిపోయారు, ఇప్పుడు దీనిలో ఈ అమ్మాయి ఇన్వాల్వ్ అయింది, ఆమె ఫ్రెండ్ శామ్యూల్ ఇన్వాల్వ్ అయ్యాడు, మళ్ళీ ఏఆర్ కానిస్టేబుల్ ఇన్వాల్వ్ అయ్యాడు, ముగ్గురు ఇన్వాల్వ్ అయ్యారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అసలు ఇప్పుడు అతను చనిపోయాడనే కానీ ఈ ముగ్గురు జీవితాలు ఏంటి చెప్పండి, ప్రశ్నార్థకమే ఎనీగా.
అంతే. వాళ్ళ ఫ్యామిలీస్.
అదే ఇప్పుడు ఇతనికి ఫ్యా ఈమెకి ఫ్యామిలీ లేదేమో, అది వేరే విషయం, కానీ శామ్యూలుకి తల్లిదండ్రులు ఉంటారు కదా,
హ్మ్. అవును మేడం. ఖచ్చితంగా.
మళ్ళీ ఏఆర్ కానిస్టేబుల్కి భార్య పిల్లలు ఉండొచ్చు కదా.
కానిస్టేబుల్. హ్మ్.
అసలు ఒక నేరం చేసేటప్పుడు చెయ్యాలి అనుకున్నప్పుడు అది నేరము అని ఒకరికి తట్టకపోతే ముగ్గురు ఎవరికైనా తట్టదా?
హ్మ్. అంటే అంత అవగాహన లేకుండా అయిపోయిందంటారా మరి?
ఇప్పుడు అవగాహన లేదు అని అనట్లా, తెలుసు మేము చట్టం నుంచి తప్పించుకోగలం,
అంటే ఆ లూప్ హోల్స్ తెలుసు కాబట్టి.
మాకు తెలుసు కదా, మేము ఏమైనా చేయగలం, మా దగ్గర డబ్బు ఉంటే.
హ్మ్.
అతను చనిపోతాడు అనుకున్నారు, ఏ రోడ్డు యాక్సిడెంట్లోనో చనిపోయి ఆ మెయిన్ రోడ్డు మీద కనిపి
హంటర్ రోడ్
మెయిన్ రోడ్డు మీద అతను ఆగాడు. ఆగితే చూసుకుంటున్నాడు కారు. ఆ టైంలో వచ్చి గట్టిగా కొట్టారు.
కొట్టేశారు.
అతను చనిపోతాడు అనుకున్నారు. బహుశా నేను అనుకోవటం చుట్టూ సీసీ కెమెరాలు లేవు అనుకున్నారు. కానీ మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, మీ ఇద్దరు మధ్యలో ఏవో పరపత్యాలు వచ్చాయి అనే ఒక్క చిన్న వార్త చాలు పోలీసులకి.
రైట్ రైట్.
ఈ పరపత్యాలకు కారణం ఎవరు అని ఊహించడం పెద్ద కష్టమేం కాదు. ఇప్పుడు మీకు ఫోన్లు అనుకుంటారు, మేమేదో లాకులు పెట్టేసుకున్నాం, మేమేదో డిలీట్ చేసేసాం, మేము ఇంకేదో చేసాం ఇంకేదో చేసాం అనుకుంటారు. కానీ దీని అంత అమాయకత్వం ఇంకొకటి లేదు. ఫోన్లు వాడటమే కాదు, ఫోన్లలో ఏం జరుగుతుందో ఫోన్లే మన పట్టిస్తాయి. ఇప్పుడు గమ్మత్తు ఏంటంటే ఈ ఇలాంటి వ్యవహారాలకి కారణం కూడా ఫోను.
ఫోనే.
ఈ ఇలాంటి ఏమైనా చెయ్యాలి అని అనుకుని చేస్తే పట్టించేది కూడా ఫోనే.
ఫోన్.
అందుకని ఎవరైనా అంటే పట్టుబడకుండా నేరం చేయమని నేను చెప్పట్లేదు, కానీ సులువుగా మీ జీవితాలు మీరు బతికేయడానికి అవకాశం ఉన్న ఉంది ఇవాళ, బతికేయండి. ఇప్పుడు సుమంత్ రెడ్డికి ఇష్టపడట్లేదు, ఒకటికి పదిసార్లు చెప్పుకోండి, నాకు విడాకులు కావాల్సిందే, నేను నీతో ఉండలేను అని
అయినైనా అన్నిసార్లు చెప్పినప్పుడు ఆ డాక్టర్ అయినా వినాల్సిందే.
వినాల్సింది.
మరి ఇంత ఇష్టం లేకుండా ఉండడం ఎందుకని?
అసలు ఈమె ఈమె పుట్టింటికి వెళ్ళిపోయి ఉండాల్సింది, నాకు ఈ భర్త అక్కర్లేదు అని చెప్పి. అతన్ని అవాయిడ్ చేయటానికి అతన్ని లోకంలోనే లేకుండా చేయాలనుకోవడం ఎంతవరకు కరెక్టు? ఇది దురాశ అనిపించుకోదు, దురన్యాయం కదా ఇది. అసలు న్యాయాన్ని అన్యాయాన్ని మించింది ఇది. అన్యాయం వేరు, దురన్యాయం ఇది.
దాన్ని రైట్.
ఇది ఈ అమ్మాయి చేయటానికి సాహసించింది అంటే ఇట్లాంటి సాహసోపేతమైన నిర్ణయం చెడు. నేను బ్యా ఇప్పుడు ఏ నిర్ణయానికైనా సాహసానికి కూడా గుడ్డు బ్యాడ్ రెండు ఉంటుంది, కాయిన్కి రెండు వైపులా ఉంటుంది కదా.
ఖచ్చితంగా.
ఇప్పుడు రెండో సైడ్ని మీరు ఎందుకు ఆలోచించట్లేదు అసలు? అంటే మీకు మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం ఎక్కువైపోయింది, మీ మీ ఇష్ట ఇష్టాలే ఎక్కువైపోయినాయి మీకు. దీనికి ఎవరన్నా బలైపోయినా మీకు ఇష్ట మీకు సంబంధం లేదు.
అది కట్టుకున్న భర్త అయినా భార్య అయినా
భర్త అయినా సరే, భర్త అయినా భార్య అయినా ఎవరైనా సరే, ఆఖరికి ఇప్పుడు తిండి పెట్టగలిగిన వాళ్ళు కూడా తల్లిదండ్రులు చూడడానికి ఇష్టపడట్లా, వదిలేస్తున్నారు రోడ్ల మీద. మొన్న ఎవరో వెళ్ళి అక్కడ వదిలేసి వచ్చారు, ఎక్కడ కుంభమేళాలో వదిలేసి వచ్చారు, తల్లిని కుంభమేళాలో వదిలేసి వచ్చాడు ఒకడు. ఎట్లా చేయబుద్ధి అవుతుంది వీళ్ళకి
నా మాసాలు కని పెంచి అసలు
ఇది చేసిన తల్లిని? అంటే ఇది అరే కనీసం ఇప్పుడు చట్టం, న్యాయం, ధర్మం మూడు ఉంటాయి.
మనసు. ఏ విషయమైనా ఈ నాలుగిటిని దాటి వెళ్ళేది లేదు. ఇప్పుడు న్యాయం న్యాయమో అన్యాయమో మనకు తెలీదా?
ఖచ్చితంగా తెలుస్తుంది.
ధర్మం తెలీదా? చట్టం తెలీదా? మనసు తెలీదా? అదే నిన్ను ఇంకొకళ్ళు చంపాలని ప్రయత్నం చేశారని తెలిస్తే నువ్వెంత ఉడికిపోతావు. పైగా ఏఆర్ కానిస్టేబుల్కి ఈ ఈ ఇద్దరికన్నా చట్టం గురించి వాడికి ఎక్కువ తెలుసు.
అవును.
వాడు చేయడం ఏంటి? వాడికంటే ఒక యాభై వేలు ఇస్తానా అంటే ఈ శామ్యూలు ఒక ఇల్లు కట్టించి పెడతానా అంట.
ఒక జిమ్ ట్రైనర్‌కి అంత పెద్ద మొత్తం ఎక్కడి నుంచి వస్తది ఇల్లు కట్టే అంత మొత్తం మరి?
మరి ఇప్పుడు ఈ ఈ సుమంత్ రెడ్డి చచ్చిపోతే సుమంత్ రెడ్డి ఆస్తులని భార్యకే వస్తాయి కదా, ఈమెను పెళ్లి చేసుకుంటాడు కదా రేపు.
ఇలాంటివన్నీ చేస్తే జైలుకెళ్తామని మర్చిపోయి ఆస్తి గురించి ఎట్లా ఆలోచించిండ్రసలు?
అదే నేను అంటున్నా, ఆలోచన తక్కువైంది, ఆవేశం ఎక్కువైంది, వీళ్ళకి కోరికలు ఎక్కువైపోయినాయి,
రైట్. రైట్. లగ్జరీస్‌కి బాగా అలవాటు పడిపోయి ఏం చేస్తున్నామో తెలియక చేస్తున్నారు.
అలవాటు పడిపోయి. అది నేను నా నాకు వచ్చిన ఆలోచన మంచిదా చెడా, నాకు వచ్చిన ఆలోచన న్యాయమైందా కాదా, నాకు వచ్చిన ఆలోచన ధర్మబద్ధమైందా కాదా, చట్టం ప్రకారం నేనేమైనా శిక్షించబడతానా ఆలోచిస్తే తప్పులు చే చెయ్యరు.
హ్మ్.
కానీ ఇదంతా పోయింది మనుషుల్లో, పోయి కేవలం వాళ్ళు వాళ్ళ ఇష్టాలు వాళ్ళ కోరికలు వాళ్ళ జీవితమే ముఖ్యమైపోయింది. అందుకే ఇప్పుడు పక్క వాళ్ళని పట్టించుకోవడం మానేయడం, అంటే భర్తగాని కాదు అసలు మామూలుగా కూడా పక్క వాళ్ళతో కూడా ఎవ్వరు బలహీనంగా దొరుకుతారా వాళ్ళని మోసం చేసి డబ్బులు సంపాదిద్దామని.
పట్టించుకోరు. అంటే ఇప్పుడు అందుకే పె ఇది పెళ్లి వ్యవస్థ అనేది చాలా తక్కువైపోయినట్టుంది. అందరూ సింగిల్‌గా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతున్నట్టే ఉన్నారనిపిస్తుంది మేడం.
అట్లేం కాదండి, మీరు ఎన్నన్నా చెప్పండి, పెళ్ళి అనేది చాలా ప్రాచీనమైంది. అలాగే పెళ్ళి గురించి నిర్వచనం చాలా ప్రాచీనమైంది పెళ్ళి అనేది. పెళ్ళి ఇప్పుడు మనం కొంతమందిని చూసి మనం ఒక నిర్ధారణకు రావటం కరెక్ట్ కాదు. పెళ్ళి చాలా చాలా ప్రాచీనమైంది. అలాగే పెళ్ళి చాలా చాలా డ్యూరబిలిటీ. ఇప్పుడు మనం ఒక చీర కొనేటప్పుడు ఎన్నాళ్ళు మన్నుతుంది అంటాం, డ్యూరబిలిటీ ఏంటి అని అంటాం.
అవునవును. హ్మ్.
అలా డ్యూరబిలిటీ ఎక్కువ ఉన్న వ్యవస్థ పెళ్ళి
కానీ ఇప్పుడున్న ఇవన్నీ చూస్తుంటే అసలు
కాదు. ఇప్పుడు జనాభా పెరిగిన దాని మీద ఇవాళ మీడియా ఇంత వచ్చేసిన తర్వాత ప్రతి చిన్న విషయము బయటికి తెలిసిపోతుంది. తెలియకుండా కూడా ఇంతకుముందు కూడా జరిగేవి. ఇప్పుడు మనుషులు ఎక్కువ అవలా, జనాభా పెరగలా, జనాభాతో పాటు క్రైమ్ రేట్ పెరగకుండా ఎలా ఉంటుంది?
హ్మ్. ఖచ్చితంగా. రైట్.
పైగా డిస్టార్షన్స్ ఎక్కువైపోయినాయి జీవితంలో. ఎన్నిటి కారణం, ఒక్కటి కాదు ఇక్కడ కారణం, ఇవన్నీ కారణమే.
హ్మ్.
అందుకని ఏది ఏమైనా ఒక మనిషిని హత్య చేసే ముందు ఆ ఆ మనిషి చచ్చిపోతాడా బతుకుతాడా ఒక్క నిమిషం కాసేపు పక్కన పెట్టి ఈ చర్య వల్ల నాకేం జరుగుతుంది అని ఆలోచించుకోవాలి
ఎగ్జాక్ట్. తనే కాకుండా కుటుంబం గురించి కూడా ఒక్కసారి ఆలోచించి
ఆలోచించుకోవాలి. కుటుంబాలు ఉన్న వాళ్ళు ఆలోచించుకోవాలి, నా కుటుంబం ఏమైపోతుంది అని ఆలోచించుకోవాలి. ఈ ఈ దురాలోచనే కానీ దూరాలోచన లేకపోవటం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి.
Right madam, right. Thank you so much.
Thank you.